సిర్పూర్ ప్రజలారా, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సూటిగా MLA పాల్వాయి హరీష్ బాబు గారి యొక్క అసమర్థతను, ఆయన ఎంత బలహీనుడో, ఆయన ఎంత దిగజారిన రాజకీయాలు, ఒక అన్ఫిట్, ఇంత బలహీనమైన రాజకీయ నాయకుడు ఈ రాష్ట్ర చరిత్రలోనే నేను ఎక్కడ చూడలేదన్న. ఇంత దుర్మార్గమైన రాజకీయం, ఇంత పని చేతకాని రాజకీయం, అత్యంత బలహీనమైన రాజకీయం రాష్ట్ర రాజకీయాలలో సిర్పూర్లో బీజేపీ MLA పాల్వాయి హరీష్ గారు చేస్తున్నారు. నిజంగా MLA పాల్వాయి హరీష్ గారు, మీ చాతకాని తనము, మీరు పనిచేయని తనమును బట్టి మీరు నిజంగా ఖచ్చితంగా మీరు రాజీనామా చేసి, ముక్కు నేలకు రాసి, బీజేపీ పార్టీ సభ్యత్వానికి, బీజేపీ పార్టీకి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకోవాలనిగా ఈ నియోజకవర్గ పౌరుడిగా, పేద వర్గాల బిడ్డగా ఈరోజు నేను మీకు నేను చెప్తా ఉన్నా. అసలు మీరు ఒక MLA అనుకుంటున్నారా, లేకపోతే ఏమనుకుంటున్నారు మేము అసలు మీకు? అరే, నియోజక ప్రజలు అనేక మంది మీరు నమ్మి, రైతులందరూ కూడా మిమ్మల్ని నమ్మిండ్రు. మీ దొంగ హామీలు, పోయిన ఎలక్షన్లలో పోడు రైతుల కోసం శాశ్వత పరిష్కారం చేస్తా, ఒక్క దెబ్బతోటే అని మీరు మాట్లాడినారు. గిరిజనులు, గిరిజనేతరులకు ఒక్కటే ఒక దెబ్బతోటి బీజేపీకి ఓట్లేయండి, భారతీయ జనతా పార్టీకి ఓట్లేస్తే కేంద్రంలో మేమే ఉంటాము, పార్లమెంట్లో ఒక చట్టం తీసుకొచ్చి ఈ పోడు సమస్యలు ఎక్కడికక్కడ లేకుండా నేను చేస్తా అని చెప్పేసి మీరు ఈ రైతాంగంతో మాట్లాడి చప్పట్లు కొట్టుకున్నారు. ఈరోజు రైతులు కష్టాలు. ఈరోజు మరి దిందా గ్రామం, చింతలమానేపల్లి మండలము, దిందా గ్రామంలో దాదాపు 350 కుటుంబాలుంటే వాళ్ళంతా కూడా భూమిని, నేల తల్లిని నమ్ముకొని వాళ్ళ జీవనాధారము భూమి, ఆ భూమిని దాదాపు 1600 ఎకరాలు వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. ఇన్ని దినాలు కూడా వాళ్ళంతా కూడా వాళ్ళ మీద, దాని మీదనే ఆధారపడి ఈరోజు వాళ్ళు బతుకుతున్నారు. అలాంటి సమయంలో మరి అటవీ అధికారులు ఆ భూములకు వెళ్లకుండా మరి వాళ్ళ టెంట్లు తవ్వుతున్నారు. అదంతా పేపర్లో మేము చూస్తున్నాం. దాదాపు ఈ అంతా విచారణ నేను చూస్తున్న పేపర్లో చూడడం జరిగింది మిత్రులారా. మరి ఇలాంటి సమయంలో మరి అనేక వాళ్ళు ధర్నాలు చేయడం జరిగింది. మరి నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక MLA ఇక్కడ ఉండి MLAకు ఎంత విన్నపం చెల్లించినా కూడా ఒక MLA పట్టించుకోకుండా, ఒక అసెంబ్లీలో మాట్లాడకుండా, పార్లమెంట్లో ఒక చట్టం తీసుకురాకుండా, రైతులకు న్యాయం చేయకుండా, వాళ్ళ భూములకు వాళ్ళకి ఇప్పించకుండా, అటవీ అధికారులను ఆ ఆగడాల నుండి ఒక MLA రైతుల పక్షాన నిలబడకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇంతకంటే దుర్మార్గము వాళ్ళకు మనోధైర్యం కల్పించకుండా కేవలము పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చి, ఈరోజు ఆయన పేపర్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చిండయ్యా అంటే, నేను DFO గారితో మాట్లాడిన, DFDOతో విన్నపం చేసిన, వాళ్ళు నా మాట వింటలేరు అని మాట్లాడుతున్నాడు. ఒక MLA, ఒక భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలు ఏందయ్యా అంటే, నా మాట ఎవరు ఇంటలేరు అని చెప్పకనే ఈరోజు పేపర్లో నేను చూసిన. ఇంత ఘోరం ప్రజలారా, మీకు అర్థమవుతుందా? నా వల్ల ఏం అవ్వట్లేదు, నేను ఏం చేసినా నా మాట ఎవరింటలేరని చెప్పేసి ఆయన పేపర్లో అంత చక్కగా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. గింత ఘోరమా? ఈరోజు ఆ దింద గ్రామస్తులు ఆ దింద నుండి దాదాపు 400 కిలోమీటర్లు హైదరాబాద్లో పోడు సమస్యలు తేల్చుకోవడానికి కోసము, మా భూములు మాకు కావాలి, మేము ఎట్లా బతకాలని మరి వాళ్ళకు దిక్కు తోచకుండా ఎమ్మెల్యే గారు బలహీనుడని వాళ్ళకి అర్థమైపోయింది. ఎమ్మెల్యే గారి వాళ్ళ పనులు కావు, మేము మోసపోయినాము, ఇక మాకు దిక్కే అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. దింద గ్రామం ఎక్కడ, ఇంకా హైదరాబాద్ ఎక్కడ? ఎంత కఠోరమైన నిర్ణయం తీసుకుంటారు వాళ్ళు అంటే, అలా భూములకు అలా నమ్ముకున్న భూములు గుంజుకుంటా అంటే మిత్రులారా గుండెలు బరువెక్కి ఈరోజు వాళ్ళంతా కూడా కాలి నడకతోటి ఈరోజు 400 కిలోమీటర్లు హైదరాబాద్ పోతున్నారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇంత నీచమైన ఎమ్మెల్యే, ఇంత పని చేత కానివాడు, కనీసము రైతుల కష్టాలు పట్టించుకొని నాయకుడు ఉన్నాడంటే తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు. మీ యొక్క బలహీనత వల్ల, మీ పని చాతకాని తనం వల్ల, రైతుల పక్షాన నిలబడకపోవడం వల్ల, అసెంబ్లీని అష్టదిగ్బంధనం చేయకపోవడం వల్ల, పార్లమెంట్లో మాట్లాడకపోవడం వల్ల, కేంద్ర ప్రభుత్వంతో మీరు సంప్రదింపు చేయడం వల్ల, మీ అసమర్థత వల్ల, మీ బలహీనత వల్ల, మీరు పట్టించుకోలేని దానివల్ల ఈరోజు రైతాంగం ఈరోజు కాలి నడకతోటి ఈరోజు హైదరాబాద్ పోతుర్రంటే సిగ్గు మీది పోతుంది. ఇలా ఎమ్మెల్యే గారి, బీజేపీ ఎమ్మెల్యే గారు హరీష్ బాబు గారు ఈరోజు మీరు సిగ్గుతో తలదించుకోవాలి. ఈరోజు నీ ప్రాంతపు బిడ్డలు, నిన్ను నమ్ముకున్న బిడ్డలు, నీకు ఓట్లేసిన రైతాంగం ఈరోజు నీవు బలహీనుడు అని చెప్పేసి ఈరోజు నీ వల్ల కావడం లేదని చెప్పేసి ఈరోజు నిన్ను నమ్ముకుంటే ఈరోజు వాళ్ళందరూ కూడా ఈరోజు హైదరాబాద్లో కాలినడకన పోతుర్రంటే సిగ్గుతో తలదించుకో, సిగ్గుతో తలదించుకోవాలి. ఏం మొహం పెట్టుకుని ఈరోజు గ్రామాలలో పోతావన్నా నువ్వు? రేపు ఆదివాసుల పట్ల వాళ్ళ భూములు ఇప్పిస్తానన్నావు, గిరిజనులకు గిరిజనులేతలకు ఒక్క దెబ్బతో వేస్తానన్నావు. మరి ఏమైందన్నా నీ మాట? అదే కూడా కాదు, పోడు సమస్యలు తీరుస్తానని చెప్పినావు. నీ ఎంపీ ఎక్కడ పోయిండు? ఆ ఎంపీ ఎవరు? గోడం నాగేష్ గారు. ఎప్పుడైనా సిరిపూర్ నియోజకవర్గంలో ఈ పోడు సమస్యల కోసం ఎక్కడైనా మాట్లాడిండా? ఆయన ముఖం ఏమైనా కనిపిస్తుందా? జోడెడ్డ లెక్క పనిచేస్తానన్నావు అన్న. అన్న కనీసం మానవత్వం తెచ్చుకో అన్న, మనుషులమన్నా మనము, చదువుకున్న వాళ్ళమన్నా, మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నామన్న ప్రజలు, రైతందరూ మిమ్మల్ని నమ్ముకొని మీకు బ్రహ్మాండమైన మీకు పట్టం కడితే మీరు చేసిన పని ఏందన్నా? కనీసం డెవలప్మెంట్ ఏలోగా చేస్తలేరు, కనీసము ఈ పోడు సమస్యలను వాళ్ళ తీర్చానన్నా. లేకుంటే నిజంగా ఇంకా 3 సంవత్సరాలు ప్రజలు ఖచ్చితంగా ఏదో భరించక తప్పదు మిమ్మల్ని. ఇక వచ్చే ఎన్నికలలో మాత్రం ఎట్లా గెలుస్తారన్నా మీరు? కనీసం స్థానిక సంస్థ ఎన్నికలలో ఏమైనా గెలుస్తారా మీరు? ఏం ముఖం పెట్టుకుని వస్తావన్నా? ఏం ముఖం పెట్టుకుని వస్తావు? రైతుల కన్నీరు దేశానికి మంచిది కాదు. ఈరోజు రైతులు కన్నీరు కాచుకుంటా 50 మందితో పాటు దాదాపు మహిళలు కూడా దాంట్లో కాలినడకన పోతుర్రంట. ఏందన్నా ఇది? పేద వర్గాల పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ గిదా అన్న? బడుగు బలహీన వర్గాల పట్ల మీరు చూస్తున్న ప్రేమ గిదా అన్న? అన్న మానవత్వం మీరు మాటల్లో చెప్పుడు కాదన్న, చేతల్లో ఉండాలి. మీరు ఎన్నికల హామీల్లో మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, దొంగ హామీలు ఇచ్చారు, ప్రజలకు అర్థమైపోయింది. హామీ ఇచ్చుడు గొప్ప కాదన్న, దాన్ని నిలబెట్టుకున్నవాడే నిజమైన నాయకుడు. ప్రజల కష్టాలు తీర్చలేని అధికారం ఎందుకన్నా నీకు? దేనికోసమన్నా నీకు అధికారము? మీరు ఇంత ఘోరంగా ఇంత అట్టర్ ఫ్లాప్ మీరు అవుతారని నిజంగా ఎవరు ఊహించలేరన్న. ఏదో చదువుకున్నవాడు ప్రజలకు ఏమైనా న్యాయం చేస్తారనుకున్నా కానీ మీరు చదువుకున్న మీ చదువు కూడా మీరు న్యాయం చేయలేకపోతున్నారు. మనం చదువుకున్న వాళ్ళమన్న, కనీసము మీరు అసెంబ్లీలో ఏనాడైనా మాట్లాడిన దాని మీద మీరు అసెంబ్లీని ఏదో అష్టదిగ్బంధనం చేస్తానన్నారు, ఏమన్నా అవుతున్నదా? అష్టదిగ్బంధం లేదు, ఏం లేదు ఇక్కడ. కానీ సిర్పూర్ యొక్క ప్రజలు ఈరోజు మిమ్మల్ని మీ మీద విశ్వాసం కోల్పోయినరు. ఈరోజు సిర్పూర్ నియోజకవర్గంలో ఒక చరిత్రహీనమైన ఎమ్మెల్యేగా మీరు నిలిచిపోయినరు. రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే, ఏ రాజకీయ నాయకుడు ఎవరైనా చూసిరా అన్న? సిర్పూర్ నుండి హైదరాబాద్లో కాలినడకన ఒక సమస్య మీద పోయిన వాళ్ళు ఎవరన్నా రాష్ట్రంలో ఉన్నదా అన్న? సిగ్గు తెచ్చుకోవాలన్నా. ఒక ఎమ్మెల్యేగా సిగ్గుపడు, మీరు రాజీనామా చేయి, ఈ పనికి మీరు రాజీనామా చేయాలి. నీ ప్రాంతపు బిడ్డలు, నీకు ఓట్లేసిన ప్రజలు, నీ నియోజక ప్రజలు ఈరోజు నిన్ను నమ్ముకుంటే నీ వల్ల పని కాకపోతే నువ్వు నిష్ఫలుడవు, నీ వల్ల ఎలాంటి పని కాలేదని చెప్పేసి పాపం వాళ్ళందరూ కూడా ఈరోజు కాలి నడకన వర్షాలలో ఈరోజు పిడుగులు పడుతున్నాయి ఒకవైపు, ఉరుములు ఉరుస్తున్నాయి ఒకవైపు, ఉరుములకు పిడుగులకు ఏ మాత్రం జడియకుండా కాలి నడకన హైదరాబాద్ పోతారంటే సిగ్గుతో తలదించుకో. నువ్వు రాజీనామా చేసి ముక్కు నేను పోడు మూలకు సమస్యలు తీరుస్తున్నావు కదా, ఆ తీర్చలే కాబట్టి ఆ మాటలు వెంటనే వెనక్కి తీసుకొచ్చి అంబేద్కర్ చౌరస్తా దగ్గర బీజేపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయి, ఎమ్మెల్యేకి రాజీనామా చేయి, ముక్కు నేలకు రాసి రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిందిగా నేను ఈ రైతాంగం పట్ల నేను వాళ్ళ పక్షాన ఈరోజు నేను నీకు డిమాండ్ చేస్తా ఉన్నా. కాబట్టి అందుకే మిత్రులారా, ఇలాంటి వ్యక్తులను కేవలం వీళ్ళు మాటలు చేసేవాళ్ళు కానీ పంచాయతీ వాళ్ళ కావాలి. మరొకసారి హరీష్ బాబు యొక్క రంగు బయటపడ్డది. ఈయన పని చేసేటోడు, మాటలు చెప్పేటోడు కానీ చేతల వాళ్ళు ఈయన కాదు. దమ్ముంటే నిరూపించి సాధించి చూపెట్టాలి, కానీ మీ వల్ల అవుతలేదు. కాబట్టి మీరు ఒక ఫెయిల్యూర్ MLA, failure politician. మీకోసం ఎంత తక్కువ మాట్లాడతా అంత అంత మంచిది. వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. దానికి వచ్చే స్థానిక ఎన్నికలలో మీకు నిదర్శనం అని చెప్పేసి ప్రజలారా, ఇలాంటి వ్యక్తులు మీరు నమ్మకండి. కనీసము గ్రామాలలో ఇలాంటి వ్యక్తులు వస్తే అలాంటి మీటింగ్లలో ఒక నేను నిలదీయాలి, గ్రామస్తులు నిలదీయాలి. ఏ గ్రామంలో పోయినా హరీష్ బాబును మీరు నిలదీయాలిగా ఈ సందర్భంగా ఒక బహుజన బిడ్డగా నేను కోరుతాను. అందరికీ జై భీమ్.